మడకశిర, హిందూపూర్ మూడు నియోజకవర్గాల వాళ్ళకి ఇక్కడ ముప్పై ఐదు వేల మందికి భోజనాలు తయారు చేస్తున్నాం. ఇంకొక ఐదు వేలకి నలభై వేల మంది వచ్చినా ఇబ్బంది లేకుండా భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సవితమ్మ గారి నాయకత్వంలో చాలా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వచ్చినటువంటి కార్యకర్తలు అంటే ఇక్కడే భోంచేసి వెళ్తే వాళ్ళు హ్యాపీగా ఉంటుంది, అక్కడ మళ్ళీ భోజనాలు అందక ఇబ్బంది పడతారని వాళ్ళ కోసం ఇక్కడ పెద్ద ఎత్తున మరి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ముప్పై ఐదు వేల నుండి నలభై వేల మందికి ఇక్కడ భోంచేసి వెళ్ళే విధంగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకానికి ఎక్కడ చూసినా, ఏ గ్రామం వెళ్ళినా, ఏ మండలం వెళ్ళినా పెద్ద ఎత్తున వేలాది మంది తరలి రావడానికి చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. పథకాలు మాకు అందిని మేము ఒకసారి చంద్రబాబు గారిని చూడాలా, ముఖ్యమంత్రి గారిని చూడాలా, అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని చూడాలా, నారా లోకేష్ గారిని చూడాలా, అలాగే మన నందమూరి బాలకృష్ణ గారిని చూడాలని, అట్లాగే బీజేపీ రాష్ట్ర నాయకులు కూడా వస్తారు, మంత్రులు వస్తారు, అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఎన్డీఏ ఎమ్మెల్యేలు అందరూ వస్తున్నారు, మంత్రులు అందరూ వస్తున్నారు. ఈ ప్రోగ్రాము చరిత్రలో మిగిలిపోతుంది. లక్షలాది మంది ప్రజలు ఈ ప్రోగ్రాంకి రాబోతున్నారు. ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకం ప్రజల్లో సూపర్ హిట్ అయింది, జనాల యొక్క సాటిస్ఫాక్షన్ పెరిగింది. అందుకే దీనికి ఎక్కువ విపరీతమైనటువంటి స్పందన. మరి కడపలో బ్రహ్మాండంగా జరిగింది, సూపర్ హిట్గా జరిగింది ఆ రోజు మహానాడని అనుకుంటే, ఈరోజు అంతకంటే ఇంకా ఎక్కువ ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా మరి భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుంది. ఈరోజు దేశంలో ఎక్కడ లేని సంక్షేమ పథకాలు ఇక్కడ అమలు చేస్తూ ఉన్నారు. అట్లాగే బస్సులకు కూడా అన్ని ఏర్పాట్లు, వాళ్ళు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా బస్సులకు నంబర్లు ఇచ్చి మూడు మూడు పార్టీల జెండాలు కూడా పెట్టి చక్కగా అన్ని విధాలు రావడానికి అన్నీ కూడా చెప్పడం జరిగింది. అంతా కూడా సంసిద్ధమై వస్తున్నారు. రేపు ఈ super hit super six super hit పథకం మెగా హిట్ కాబోతా ఉంది. మరి కార్యకర్తలందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మంత్రి సవితమ్మ గారు చాలా చక్కగా అన్ని మండలాలు కూడా చక్కగా ఆర్గనైజ్ చేశారు. గ్రామ కమిటీలతో కూడా అందరితో మాట్లాడి మొత్తం కూడా సమాయత్తం జరిగింది. ఏ బస్సులు ఏ ఊరు వెళ్ళాలి, ఏ బస్సు ఎన్ని బస్సులు వెళ్ళాలి అనేది కూడా చక్కగా పెద్ద ప్రణాళిక చేయడం జరిగింది. సుమారు పద్దెనిమిది వేల నుండి ఇరవై వేల మంది దాకా Penukonda నియోజకవర్గం నుండి కార్యకర్తలు బయలుదేరుతున్నారు రేపు.